హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఒకటి కట్ వర్క్ వేస్తున్నా. ఇది బ్యాక్ నెక్ వేస్తున్నా. ఇది ఇంకా ఇవి థ్రెడ్స్ కట్ చేయాలి. ఇవి థ్రెడ్స్ కట్ చేసిన తర్వాత ఇంకా బాగుంటుంది. అది బార్డర్ ఉంచాలా లేదా బ్లౌజ్ పీస్ సరిపోకపోతే ఇది బార్డర్ ఉంచుతా, బ్లౌజ్ పీస్ సరిపోతే బార్డర్ తీసేస్తా. ఇది బ్యాక్ నెక్కి చూడండి, వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఈ చీరలో రెండే రెండు ఉన్నాయి కలర్ కాంబినేషన్, ఇంకా ఎక్స్ట్రా ఏం లేవు. పింక్ కొంచెం తక్కువ ఉంది, లైట్గా ఉంది, అందుకని ఈ పింక్ కొంచెమే యాడ్ చేసిన. ఈ అవుట్లైన్ కూడా పింకే వేద్దాం అనుకున్నా, కానీ ఎక్కువ లేదు. వాళ్ళు కూడా ఎక్కువ పింక్ ఏం అవసరం లేదు, ఒక్కటి కొంచెం చాలన్నారు, అందుకనే ఇది ఇంతవరకు వేసిన. ఈ అవుట్లైను వేయలేదు, వేద్దాం అనుకొని కూడా. దాని శారీ వచ్చేసి ఇది వర్క్ అయితే ఇది ఇంకా ఇక్కడ కొంచెం చిన్న చిన్న బూటీస్ వేయాలి బ్యాక్ నెక్. ఇప్పుడు ఓన్లీ అయింది, బ్యాక్ ఫ్రంట్ మాత్రమే అయింది. హ్యాండ్స్ వేస్తున్నా, వేసిన తర్వాత మళ్ళీ పెడతా. ఇవన్నీ అయితే థ్రెడ్స్ కట్ చేయాలి. ఇది శారీ అయితే ఈ శారీలో కొంచెమే ఉంది పింక్, ఎక్కువేం లేదు, అందుకని పింక్ కొంచెమే పెట్టిన. ఇగో ఇక్కడ ఇది మాత్రమే ఇట్లాగా కొంచెం పైట చెంగుకు మాత్రం ఇది కొంచెమే ఉంది, అందుకని ఎక్కువ పెట్టలేదు. కొంచెం అంటే ఒక్కొక్కరు ఎక్కువ పెట్టమంటారు, ఒక్కొక్కరు తక్కువ పెట్టమంటారు. బూటీస్ వేస్తే ఇంకా బాగుంటుంది వర్క్ కదా. బూటీస్ వేసిన తర్వాత మొత్తం తీస్తా. ఇది ఇంకొక విషయము, ఇక్కడది కనిపిస్తుందా? ఇది లోపల ఇది ఇట్లా ఎత్తుగా ఉండడానికి లోపల కొంచెం పైపింగ్ థ్రెడ్ యాడ్ చేస్తేనే ఇట్లా ఎత్తుగా వస్తుంది. నార్మల్గా అది వేయకుండా వేస్తే మంచిగా ఉండదు, మొత్తం ఎట్లా చెప్పాలి అణిగిపోయినట్లు ఉంటుంది. ఇవి ఎట్లా ఉన్నాయో జూమ్ చేసి చూపిస్తా. ఇవి ఎట్లా ఉన్నాయో కిందకి అట్లా ఉంటుండే. దీనికి లోపల కొంచెం పైపింగ్ థ్రెడ్ యాడ్ చేసినందుకు ఇట్లా ఎత్తుకొని ఉంది పైకి. నేను ప్రతి ఒక్క డిజైన్కి పైపింగ్ థ్రెడ్ వేయడానికే ట్రై చేస్తాను. ఇంకా ఏదో కొంచెం కాస్ట్ తక్కువ అడిగి బాగా సతాయిస్తున్న వాళ్ళకి కొంచెం ఎవరికో ఒక్కరికే వేయను, అంటే కొంచెం తక్కువే చేస్తా. బాగా పిసినారుగా వచ్చి ఇంతే లేదు ఏముంది అక్కడ కొంచెమే కదా వర్కు లేదు అన్నోళ్ళకి ఎక్కువ వేయను. ఎక్కువ శాతం మంచిగా వేయించుకొని ఇప్పుడు డైలీ కస్టమర్స్కి అయితే వేస్తున్నా. ఈ వీళ్ళైతే కొత్తగా ఫస్ట్ టైం వచ్చారు. ఇది బ్లౌజ్ నా కాడికి ఫస్ట్ టైం వచ్చింది. అయినా వీళ్ళు అంత తక్కువ తక్కువకనేం అడగల, నేనే తక్కువ చేసిన. ఇంకా మంచిగా ఉంది వర్క్ అయితే, కట్ వర్క్. మొత్తం వేసిన తర్వాత ఒకటి వీడియో పెడతా. ఇది థ్రెడ్స్ కట్ చేయాలి ఇంకా. దీనికి ఫ్రంట్ నెక్, ఇది ఫ్రంట్ నెక్కి కట్ చేసిన థ్రెడ్స్ చూడండి ఎంత బాగుందో. ఫినిషింగ్ చూడండి చాలా బాగుంది కదా. ఫ్రంట్ నెక్కి కూడా ఇక్కడ బూటీస్ వేయాలి, బ్యాక్ ఫ్రంట్. దానిది శారీ. దీన్ని శారీ. ఇది బాగుందా ఫ్రెండ్స్? ఇదైతే మీరు ఎవరైనా వర్క్ వేయించుకునే వాళ్ళు ఉంటే ఇట్లాగా పైపింగ్ థ్రెడ్ వేయించుకుంటే మగ్గం వర్క్ లాగా వస్తుంది, ఎత్తుగా వస్తుంది మగ్గం వర్క్ లాగా. అదే లోపల ఇది వేయకపోతే అణిగిపోయినట్లుంటుంది. ఈ డాట్స్ ఇవి ఉన్నాయి కదా వీటిలాగా. ఏమైంది ఈరోజు నా ఫోన్కి? వీటిలాగా వస్తుంది. అవి పైపింగ్ థ్రెడ్ వేయకపోతే, వేస్తే ఇట్లాగా ఎత్తుకొని ఉబ్బుగా ఉంటుంది. బాగుందా ఫ్రెండ్స్? ఇది ఫ్రంట్ నెక్. హ్యాండ్స్ వేయాలి. వేసిన తర్వాత పెడతా. ఇది బోర్డర్ ఉంది, బోర్డర్కి పైన హ్యాండ్స్ వేయాలి. బోర్డర్ ఇదంటే ఇది దీని మీద వేస్తే పిచ్చి పిచ్చిగా ఉంటుంది. ఇలా కూడా వేయించుకోవద్దు, ఎవరు ఎక్కువ వేయించుకోరు, కొంతమంది వేయమంటారు. పైననే నేను హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ అడిగారు, వేస్తా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నేను నా machine. Okay friends, bye bye.